విశాఖలో చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు నిర్వహించాలని ఆంధ్ర హాస్పిటల్స్ నిర్ణయించింది. యూరప్కు చెందిన హీలింగ్ లిటిల్ హార్ట్స్ సహకారంతో మూడు రోజుల ఉచిత క్యాంపు నిర్వహిస్తున్నారు. విశాఖలో ఉన్న ఆంధ్ర హాస్పిటల్స్ ఉత్తరాంధ్రలోని చిన్నారులకు తొలిసారి ఉచిత గుండె శస్త్రచికిత్స చేస్తున్నారు. ఈ ఆపరేషన్ కోసం ప్రవాసాంధ్రుడైన డాక్టర్ రమణ దన్నపనేని నేతృత్వంలో ఖరీదైన శస్త్రచికిత్సలు ఉచితంగా అందిస్తున్నారు. చిన్నారులకు కొత్త జీవితాన్నిచ్చే బృహత్తర కార్యక్రమంలో పాల్గొన్నందుకు విదేశాల నుంచి వచ్చిన వైద్యులు హర్షం వ్యక్తం చేశారు. విజయవాడలో ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది క్యాంపులు నిర్వహించిన ఆంధ్ర హాస్పిటల్స్ ఇప్పుడు ముప్పైవ క్యాంపును విశాఖలో ఏర్పాటు చేశారు.
ఫుల్ ఫ్లెడ్జ్డ్ చిన్నపిల్లల హార్ట్ సెంటర్ ఉండాలి. ఉంటే ఏంటంటే మన north coastal districts Srikakulam, Vizianagaram, Visakhapatnam, ఇటు Godavari districts, north of east Godavari, west గోదావరికి చాలా తొందరగా యాక్సెస్ ఉంటుంది. అలాగే ఇలా కాకుండా పక్క స్టేట్స్ ఒరి ఒరిస్సా వాళ్ళకి కూడా, సౌతర్న్ ఒరిస్సా వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనమాట. సో ఆ కాన్సెప్ట్ నచ్చి మేము ఇక్కడికి వచ్చాము. So everybody is great, the team చాలా బాగుంది విజయవాడలో. అదే కాన్సెప్ట్ ఇక్కడ రిప్లికేట్ చేస్తే మన నార్త్ కోస్టల్ డిస్ట్రిక్ట్స్ అందరికీ పుట్టిన వెంటనే అవసరం వస్తే, సర్జరీ అవసరం వస్తే ఇమ్మీడియట్గా యాక్సెస్ ఉంటుందన్నమాట. సో అది మా ఉద్దేశం.
సో ఇది యాక్చువల్లీ ఈ ప్రోగ్రామ్ అనేది ఆంధ్ర హాస్పిటల్స్లో హార్ట్ సర్జరీస్ చేయటం అనేది టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఆ, చేస్తున్నాము. ఇప్పటికీ నైన్ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి హీలింగ్ లిటిల్ హార్ట్స్ యూకే నుంచి డాక్టర్స్ వచ్చి ఆ, ఒక నేను ఫైవ్ మెంబర్స్ టీం నుంచి టెన్ మెంబర్స్ టీం వరకు ఆ, విజయవాడ ఆంధ్ర హాస్పిటల్స్కి వచ్చి అక్కడ సర్జరీస్ చేసేవాళ్ళు. ఆ, ఇప్పటి వరకు ట్వంటీ నైన్ క్యాంప్స్ చేశాము ఆ, విజయవాడలో, విజయవాడ ఆంధ్ర హాస్పిటల్స్లో. ఇది థర్టీయత్ క్యాంప్.
మెయిన్ అపోహ ఏంటంటే హార్ట్ ప్రాబ్లం అంటే పెద్దలలో వస్తుంది, పిల్లలలో అసలు హార్ట్ ప్రాబ్లం అనేది ఉండదు అనేది మెయిన్ అపోహ ఒకటి. వంద మంది డెలివరీ అయితే పిల్లలు, దానిలో ఒకళ్ళకి హార్ట్ ప్రాబ్లం ఉంటుంది. హార్ట్ ప్రాబ్లమ్స్ రెండు రకాలు. ఒకటి పుట్టుకతోనే వచ్చిన హార్ట్ ప్రాబ్లమ్స్, ఇంకా పుట్టిన తర్వాత ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ చూసుకుంటే పిల్లల్లో కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది చాలా కామన్. కరెక్ట్ టైంలో డయాగ్నోస్ చేయగలిగితే ninety eight percent success rate ఉంటుందండి.
టూ డేస్లో పాపని విజయవాడ తీసుకెళ్ళాం. వెంటనే రెస్పాండ్ అయ్యి వన్ వీక్లో సర్జరీ చేశారు సార్. సర్జరీ చేసిన తర్వాత చాలా బాగుంది సార్. పాపకి ఎయిత్ మంత్లో సర్జరీ అయింది సార్. ఇప్పుడు two and half year sir. ఇప్పుడైతే మేము చాలా హ్యాపీ సార్.
ఇప్పుడు సర్జరీ అయ్యి త్రీ మంత్స్ అవుతుంది. పాప చాలా యాక్టివ్గా ఆడుతుంది. ఫుడ్ అనేది బాగా తీసుకుంటుంది. అప్పుడు త్రీ కేజీస్ ఉండేది, ఇప్పుడు ఫైవ్ కేజీస్ ఉంది. పర్వాలేదు ఇప్పుడు వరకు అయితే.
మాకు బాబుకి ఆరు నెలలప్పుడే గుండెలో కన్నం ఉందని చెప్పారు. చాలామంది జడిపించారనమాట. హార్ట్ ఆపరేషన్ అయితే చనిపోతారమ్మా, మీరు చేయకండి అనేసి ఇలాగ అనేసి అన్నారు. విజయవాడ వెళ్ళిన తర్వాత మాకు హార్ట్ ఆపరేషన్ అయింది. మా బాబుకి ఇప్పుడు ఆపరేషన్ అయ్యేసి సంవత్సరం అయింది, అంత బాగానే ఉంది.